సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే కలెక్టర్ తమీం అన్సారియా పంచాయతీ, మున్సిపాలిటీ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్షించారని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ చెంచయ్య తెలిపారు. నగరంలోని రిమ్స్ హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవలు, చికిత్స పొందుతున్న రోగుల గురించి శ్రీ సత్య న్యూస్తో మాట్లాడారు. డయేరియా, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రస్తుతం ప్రబలుతున్నాయని, ప్రజలను చైతన్యవంతులు చేసి వ్యాధులను అరికట్టేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెంచయ్య తెలిపారు. రిమ్స్ ఆసుపత్రిలో డెంగ్యూ, డయేరియా, మలేరియాతో బాధపడుతున్న వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందన్నారు. ప్లేట్లెట్స్ తగ్గడం వలన డెంగ్యూ ప్రబలుతుందని, అందువల్ల ప్రజలు వ్యాధులు నివారించేందుకు ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకుంటూ దోమలు రాకుండా అడ్డుకుంటే వ్యాధులు అరికట్టే అవకాశం ఉందని తెలిపారు. ప్రధానంగా ఎక్కువ మంది ప్రజలు నీటిని నిల్వ చేసుకుంటూ దోమలకు అవకాశం కల్పిస్తున్నారన్నారు. నీటిని నిల్వ ఉంచుకునే డ్రమ్లపై మూతలు పెట్టుకోవడం గాని, వస్త్రాలు కప్పుకోవడం లాంటివి చేస్తే బావుంటుందని అన్నారు. కేరళలో నిపా వైరస్ను కనుగొనడం జరిగిందని, అది జిల్లాలో ప్రబలకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎవరైనా వ్యాధి సోకినా వైద్య సహాయం అందించేందుకు రిమ్స్లో ప్రత్యేకంగా ఒక గదిని ఏర్పాటు చేశామని అన్నారు. ఈ వ్యాధి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా జ్వరం వచ్చినప్పుడు వెంటనే డాక్టర్లను సంప్రదించాలని అన్నారు. జ్వరం వస్తే దగ్గరలో పిహెచ్సిలు, రిమ్స్ ఆసుపత్రిలో సంప్రదించి వైద్య సహాయం పొందాలన్నారు.
ముఖ్యంగా వర్షాకాలంలో మొదట్లో ఈ వ్యాధులు అనేటువంటివి ప్రబలయ్యేదానికి అవకాశం ఉంది. డయేరియా కానీ, డెంగ్యూ కానీ, కొత్త ఇటువంటి వ్యాధులు, మలేరియా, ఇవి ప్రాథమికంగా ఎట్లా వాటిని అరికట్టవచ్చు అంటే ప్రజలు చైతన్యంగా ఉంటే ఆటోమేటిక్గా వాటన్నిటిని అరికట్టేదానికి అవకాశం ఉంది. ఎక్కడెక్కడైనా నీటి కుం నీటి కుంటలు కానీ, కొబ్బరి బొండాల్లో కానీ ఈ వా నిల్వ వాటర్ ఉండడం వలన, నీళ్ళు ఉండడం వలన దోమ అనేది ఏడిస్ ఈజిప్టి అనే దోమ పోయి లార్వా అక్కడ చేరి దానివల్ల దోమలు వచ్చి దోమకాటు వల్ల మనకి డెంగ్యూ వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఈ డెంగ్యూ వల్ల సాధారణ జ్వరంగానే కనిపిస్తుంది. కాకపోతే ప్లేట్లెట్స్ తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అది dengue haemorrhage fever, dengue shock syndrome అనే సివియారిటీ జబ్బులు వస్తాయి. వాటి వల్ల సాధారణంగా మైల్డ్ టు మోడరేట్ సాధారణ జ్వరాల్లాగానే ఉంటాయి. మనము ఆ స్థితికి పోకుండా వ్యాధి నివారణ చర్యలు చేపడితే ఎక్కడికక్కడ మనం ప్రజల్ని అప్రమత్తం చేసి అరికట్టేదానికి అవకాశం ఉంది.
మన ప్రకాశం జిల్లాలో ప్రాథమికంగా నీటి ఎద్దడి అనేది జిల్లా వ్యాప్తంగా ఉంటూ ఉంటుంది. దానివలన నీరు స్టోరేజ్ చేసుకొని డ్రమ్ముల్లో వాటిల్లో నీళ్ళ నిల్వ ఉంచుకునే పద్ధతి ఉంది. రెండు మూడు రోజులకు ఒకసారి వస్తూ ఉంటాయి కాబట్టి దానివల్ల నీటిని నిల్వ చేసుకుంటారు. ఆ నీటిని నిల్వ ఉంచుకున్న నీటిని కూడా క్లోజ్ లేకుండా అలాగే ఓపెన్గా ఉంచడం వలన ఆ దోమలు అనేటువంటివి వాటిల్లో చేరి ఆ వ్యాధులు అనేటువంటివి ప్రబలేదానికి అవకాశం ఉంది. వాటిని క్లోజ్గా ఒక గుడ్డ, పరిశుభ్రమైన గుడ్డని కట్టి వాటిని మూసివేసినట్లయితే ఆ దోమ అనేది అక్కడ చేరకుండా ఉంటుంది. దాని ద్వారా వ్యాధి ప్రబలకుండా అవకాశం ఉంటుంది. అప్రమత్తం డిఎంఈ గారు ఈరోజు మాకు ఒక నోట్ పంపించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా వారు హెచ్చరించారు. ఆ నోట్ ద్వారా మేము అప్రమత్తమయ్యాం. ఒక ట్రయేజ్ రూమ్ ఆల్రెడీ కోవిడ్కి ఉన్నటువంటి ట్రయేజ్ రూమ్ని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రయేజ్ రూమ్లో N I non invasive ventilation C PAP machine ద్వారా ఎవరైనా అటువంటి న్యూమోనియా తీవ్రమైన ఆయాసము ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఆక్సిజన్ నిరంతరాయ ఆక్సిజన్ ద్వారా వాళ్ళకి ఆ మిషన్ ద్వారా ఆ మాస్క్ ద్వారా ఆక్సిజన్ అందించబడుతుంది.